నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంతా కూడా ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుందని గురుగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు సురేష్ బాబు గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి మానస్ గారు.
ఈ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంతా కూడా ఈ ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది? ఉద్యోగ పరంగా, హెల్త్ పరంగా, జాబ్స్ ఇవన్నీ కూడా ఎలా ఉండబోతున్నాయి వీళ్ళకి?
Twenty twenty four December month ఎలా ఉంటుందంటే మనకి ఫిఫ్టీన్త్ తర్వాత సూర్యుడు ధనుసు రాశిలోకి ఎంటర్ ఎంటర్ అవుతున్నాడు. ఎప్పుడైతే సూర్యుడు ధనుసు రాశిలోకి ఎంటర్ అయిపోయారో దాన్ని మనం ధనుర్మాసం కింద లెక్కేస్తాం అనమాట. ధనుర్మాసం స్టార్ట్ అవటంతోనే మనకేమవుతుందంటే ఇల్లంతా ఎంతో శోభాయమానంగా ముగ్గులు పెట్టుకోవడం, కళ్ళాపు జల్లుకోవటం, గొబ్బెమ్మలు పెట్టుకోవటం, మన ఇల్లే కాదండి టోటల్ వీధులు ఊళ్ళన్నీ కూడా అలానే ఎంతో శోభాయమానంగా ఉంటాయన్నమాట. ఇలాంటి శోభాయమానంగా ఉన్న ఈ ధనుర్మాసంలో ప్రతి రాశులకి ఎలా ఉందో రాశి ఫలాలు తెలుసుకుందాం. అందులోని మనకి అసలు ఫస్ట్ బేసిక్ క్వశ్చన్ ఏంటంటే అసలు జ్యోతిష్యం ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది, ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది, దీన్ని నమ్మొచ్చా నమ్మకూడదు, చాలా రకాల ఆలోచనలు ఉంటాయండి. మనకి ఏం చెప్తారంటేనండి మన వేదిక కల్చర్లో ఏం చెప్తారంటే ప్రతి మనిషి చేయాల్సిన పనులు నాలుగే నాలుగు ఉంటాయండి. ఏది చేసినా ఈ నాలుగు చుట్టూ తిరుగుతూ ఉంటాయి అంటారు. అదేంటంటే ఫస్ట్ ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఈ నాలుగు సాధించుకోవటం దీన్ని పురుషార్థాలు అంటే మనిషి ఏమేంటిని సంపాదించుకొని ఈ నాలుగుటిని సంపాదించుకోవాలని చెప్పేసి చెప్తూ ఉంటారండి ఎవరైనా సరే భూమి మీద పుట్టిన తర్వాత. అయితే ఈ నాలుగు సంపాదించుకోవటం అంత ఈజీ ఏం కాదండి. ప్రతి దాంట్లో మనకి అపోజిషన్ ఉంటుంది, ప్రతికూల పరిస్థితులు ఉంటాయి, చాలా అన్సర్టనిటీ ఉంటుంది, అనిశ్చితి ఉంటుంది. మా వీటిని ఉంటుంది కాబట్టి అండి మనకి వాటి నుంచి అధిగమించి ముందుకెళ్ళటం అనేది ఇంపార్టెంట్. అవి మనకి ఇచ్చే పరిస్థితుల వల్ల రెండు రకాలుగా లైఫ్ ఉంటుంది. ఒకటి బ్లిస్ఫుల్గా హ్యాపీగా ఉండాలా, లేదు అంటే బాధపడుతూ ఉండాలా లైఫ్ అనేది. జనరల్గా ప్రతి ఒక్కళ్ళు బ్లిస్ఫుల్గా హ్యాపీగా ఉండాలని అనుకుంటూ ఉంటారు కదండి. అలానే మనిషి ఎఫర్ట్లెస్ జర్నీ చేయాలి, ఎలా ఎలాంటి పరిస్థితులు అనుకూలంగా ఉంటుంది, ఎలాంటి పరిస్థితుల్లో మనకి ఫేవరబుల్గా ఉంటుంది చెప్పడానికి మన మహర్షులు ఇచ్చిన ఒక గొప్ప జ్ఞానమే జ్యోతిష జ్ఞానం అండి. ఎప్పుడైతే ఈ రాశి ఫలాలు, సంవత్సర ఫలాలు తెలుసుకుంటూ ఉంటారో ఒక్కసారి తెలుసుకుంటేనే మనకి శోకం ఉండదు అని చెప్పేసి శాస్త్రాలు చెప్తాను. ఫస్ట్ తెలుసుకోవాలండి. Awareness is the fundamental right అంటారు. ముందు ముందు తెలుసుకోవాలి. తెలుసుకుని సగం ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్ పోతాయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకా మనకి ఎక్కడెక్కడ మనకి రెండు ఉండాలి. ఒకటి వివేకము, వైరాగ్యం అంటాము. ఒకటి ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అని తెలుసుకునే ఒక వివేకం, విజ్డమ్ మనకు ఉండాలి. రెండు ఎక్కడ మనం చేయకుండా ఉండాలి, ఎక్కడ మనం వదిలేసుకోవాలి, దాన్ని వైరాగ్యం అంటారనమాట. ఇలాంటి వాటిని చక్కగా మనకు వివరిస్తేది మనకి ఎలా వెళ్తే బాగుంటుంది మన జ్యోతిష శాస్త్రంలో చెప్పబడుతూ ఉందండి. సో ధనుసు రాశి కనుక చూసుకుంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళు మనకి మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రం ఉన్న పాదవాళ్ళు, తర్వాత పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, నెక్స్ట్ ఉత్తరాషాఢ ఫస్ట్ పాదం. వీళ్ళంతా మనకి ఈ నక్షత్రం కలిగిన వాళ్ళంతా ధనుసు రాశిలో వస్తారు. అంతేకాకుండా పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి యో, ఏ, బా, బి, బు, దా, భా, ధా, భే ఈ అక్షరాలు మోరార్ల సి సౌండ్తో ఉన్న వాళ్ళంతా ధనుసు రాశిలో వస్తారని మనం చెప్పుకోవాలన్నమాట. అయితే మనకి గ్రహస్థితి ఎక్కడెక్కడ మేజర్ ప్లానెట్స్ ఉన్నాయో వాటిని బట్టి మనకి ప్రిడిక్షన్ చెప్పడం అనేది వాటి యొక్క అనుకూల పరిస్థితులు అంటే మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఈ ధనుసు రాశి వాళ్ళకి ధనస్సులోకే ఫిఫ్టీన్త్ సూర్యుడు ప్రవేశిస్తడంతో ధనుర్మాసం స్టార్ట్ అయిపోతుంది. అయితే జన్మరాశిలోకి సూర్యుడు రావటం అంత మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలన్నమాట. తర్వాత వీళ్ళకి సెకండ్ హౌస్లో శుక్రుడు ధనరాశిలో వచ్చేటప్పుడు శుక్రుడు ఉన్నారు, ఎయిత్ హౌస్లో కుజుడు ఉన్నారు, తర్వాత వీళ్ళకి వృశ్చిక రాశిలో వచ్చేటప్పటికి బుధుడు ఉన్నారు అనమాట. ఈ నాలుగు యొక్క గ్రహాల పరిస్థితి ఎలా ఉందో, వాటి యొక్క ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వీళ్ళకి కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుందని చెప్పాలి. ఏ విషయంలో ఛాలెంజింగ్గా ఉంటుందంటే వీళ్ళకి అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత ధనానికి కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఏదైనా గనక కొన్నిసార్లు ప్రమాదాలు జరిగే అవకాశం కూడా లేకపో లేకపోలేదని గమనించుకోవాలి. అంతేకాకుండా నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ కనుక చూసుకుంటే వీళ్ళకి స్థాన నాశనం, మృతిం, పరాభవం, విత్త సిద్ధి. ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. కానీ వీళ్ళకి అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఏదైనా పని చేస్తే అందులో కలిసి రాకపోవటం ఎక్కువగా ఉంది. ఒక ప్లేస్ ఆఫ్ చేంజ్, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి స్థాన బదిలీలు అవ్వటం, ప్రమోషన్స్ కాకుండా కొంచెం డీ ప్రమోషన్స్ అయ్యటం, ప్రొఫెషన్లో కొంచెం ఒడిదుడుకులు ఎక్కువగా ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ అని మనం చెప్పుకోవాలి. అంటే మనకి సూర్యుడు వీళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ని తీసుకొస్తున్నారో మనం గమనించుకుంటే సూర్యుడు వీళ్ళకి సిక్స్టీన్త్ డిసెంబర్ నుంచి కనుక చూసుకుంటే జన్మరాశిలో ఉండటం వల్ల ఏమవుతుందంటే కాలాతిక్రమణ భోజనం, టయానికి భోజనం చేయకుండా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. బంధుమిత్ర సుహృద్వేష్ట, బంధువులతోటి మిత్రులతోటి వాళ్ళ వాళ్ళకి సహాయం చేసే వాళ్ళందరూ కూడా వీళ్ళకి ద్వేషించే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా దేహార్తి, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సంతాపహ, ఎక్కడో విధంగా వీళ్ళకి అగౌరవం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాం. బాధలో ఎక్కడో ఒక సంకోచం, మనం చేస్తామో లేదో, ముందుకు వెళ్ళొచ్చో లేదో అని ఒక సందిగ్ధత ఉండే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు సెవెంత్ దృష్టి ఉండటం వల్ల వైఫ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కొంచెం వీళ్ళు ఎక్కువ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఉత్సాహ భంగకారిణి అని చెప్తారంట. మనం ఎవరితోనే కలవాలనుకున్నా, ఒక మంచి ప్లాన్ తీసుకెళ్ళి ఎవరికైనా చెప్పాలనుకున్నా కూడా మీ ప్లాన్ అంతా వాళ్ళు టర్న్ డౌన్ చేసి పక్కన పడేసే అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ధారాపీడం సుతామయం అని చెప్పేసి చెప్తూ ఉంటారన్నమాట. అంటే వైఫ్తో రిలేటెడ్ ప్రాబ్లమ్స్, వైరాలు ఇవన్నీ జరిగే ఖాళీగా ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీరికి కుజుడు మిక్స్డ్ రిజల్ట్ని తీసుకొని వస్తున్నారండి. సో సూర్యుడు అయితే వీళ్ళకి ఖచ్చితంగా అంత అనుకూలంగా లేరు. కాకపోతే కుజుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ని తీసుకొని వస్తారు. ఫస్ట్ కొన్ని మంచి పనులు కూడా కుజుడు చేస్తున్నారు. ఈ కుజుడు వీళ్ళకి చేసే మంచి పనులు ఏం చెప్తారంటే వీళ్ళకి యత్న కార్య అనుకూలత, వస్త్రలాభాకృత్, ఆరోగ్యం చ సంతోషం, దైవ ధైర్యమే, అంటే ధైర్యంగా ఉండేసి అనుకున్న పనులు చక్కగా చేయగలుగుతూ సంతోషంగా ఉండి, తర్వాత ఆరోగ్యం బాగుంటుంది, ధనం బాగుంటుంది, వస్త్రాలు బా మంచి మంచి బట్టలు అవన్నీ కొనుక్కొని, వెహికల్స్ కూడా ఇవన్నీ కొనుక్కునే అవకాశం వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. లెవెన్త్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల, అంటే వాళ్ళ వల్ల కానీ వాళ్ళ ధైర్య సాహస పరాక్రమాలు కానీ వాళ్ళు తీసుకునే డెసిషన్స్ వల్ల, వాళ్ళ బ్రదర్స్ వల్ల వీళ్ళకి చాలా బాగుంటుంది మనం చెప్పుకోవాలి. అయితే థర్డ్ హౌస్లో ఉండటం వల్ల కూడా దృష్టి ఉండటం వల్ల ఏమో చెప్తుందంటే విత్తలాభ సదా ఆరోగ్యం మిష్ట సిద్ధి సుఖ వస్త్రలాభం ధనలాభం అని చెప్తూ ఉంటాం. ధనలాభం ఉంటుంది, వస్త్రలాభం ఉంటుంది, తర్వాత అనుకున్న పనులు అనుకున్న వీళ్ళు కనుక ఏదైనా లాంగ్ పెండింగ్ పనులు ఏమైనా కనుక ఉంటే ఈ టైంలో వీళ్ళకి నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంది. ఇష్టసిద్ధి అంటారు అనమాట. తర్వాత విత్త లాభం, ధనం కూడా చాలా చక్కగా ఉంటుంది, సదా ఆరోగ్యం, హెల్తీగా కూడా ఉంటారు. సో ఈ విధంగా కుజుడు మనకి వీళ్ళకి చాలా ఒక సిక్స్టీ పర్సెంట్ అనుకూలంగా ఉన్నారు, ఒక థర్టీ పర్సెంట్ మనకి కొంచెం ఛాలెంజింగ్గా ఉందని చెప్పుకోవాలి. మనకి నెక్స్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్ శుక్రుడు అండి. శుక్రుడు ఎందుకు ఇంపార్టెంట్? మనకి భోగాన్ని, వైభవాన్ని, అలంకారాన్ని, ఉత్సాహాన్ని మొత్తం నింపేవాళ్ళంతా శుక్రుడు అనమాట. ఎలాంటి శుక్రుడు వీళ్ళకి సెకండ్ హౌస్ ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ అని చెప్పుకోవాలి. సెకండ్ హౌస్లో ఎప్పుడైతే ఉండటం ఏమవుతుందంటే స్త్రీలతో ఆనందంగా గడుపుతారంట, కీర్తి సౌఖ్యం ఉంటుంది, వస్త్రలాభం ఉంటుంది, దేహ సౌఖ్యం వస్త్రలాభం అని చెప్తుంటారు. దేహంగా చాలా ఫిజికల్ కంఫర్టబుల్గా ఉంటారు, బట్టలన్నీ నగలు జ్యువెలరీని చక్కగా అలంకరించుకుంటారు. స్త్రీ సల్లాప అసత్కరం, లేడీస్తో చక్కగా ఉంటారు. టోటల్గా ఏదైనా మాటలు మాట్లాడుతుంటే చాలా కీర్తివంతంగా అభివృద్ధివంతంగా ఉంటుందని చెప్పుకోవాలి. అదే వీళ్ళకి ఎయిత్ హౌస్లో కూడా ఉండటంతో వీళ్ళకి కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలంటే ఏం చెప్తారంటే ఇది ఒక బ్యూటిఫుల్ థింగ్ అని మనం ఈ ధనుసు రాశి అని చెప్పుకోవాలంటే ఏమంటే రాజదర్శన మర్దాప్తి అంటే వీళ్ళకి పై పై పెద్ద అఫీషియల్స్ కలవటము, గవర్నమెంట్ అఫీషియల్స్ కలవటము, లేదంటే ఒక సెలబ్రిటీస్ లాంటి గొప్ప వ్యక్తిని కలవటము, వాళ్ళతో చక్కగా గడిపే సందర్భం వీళ్ళకి చాలా వస్తుంది. అంతేకాకుండా దుఃఖనాశం, వీళ్ళకి కనుక ఈ టైంలో ఇంతకుముందు ఏదైనా బాధలు ఉంటే కనుక ఈ టైంలో అన్ని పోగొట్టేసుకుని చక్కగా అనుకుంటారు. మహాసౌఖ్యం, చాలా బాగుంటారు. బంధు మిత్ర సమాగమం, బంధువులతోటి వాళ్ళతోటి చక్కగా కలిసేసి వాళ్ళ హ్యాపీ మూమెంట్స్ని షేర్ చేసుకునే అవకాశం కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. ఈ టైంలో బంగారం కొనే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ధనుసు రాశి కనుక ఎవరైనా కానీ ఇప్పటిదాకా గోల్డ్ జ్యువెలరీ కొనుక్కోలేదనుకుంటే ఈ టైంలో కొనుక్కునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో ఇది మనకి ప్లానెట్ పొజిషన్ బట్టి మనం చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మనకి అంగగోచరం అనే ఒక కాన్సెప్ట్, ఇందులో ఏంటంటే నక్షత్రం వన్ టూ త్రీ అందులో ఉన్న ఆ రాశిలో ఉన్న నక్షత్రాలు కూడాను మనకి ప్రిడిక్షన్ చెప్పుకోవచ్చు అనమాట. దీని ప్రకారం మూలా నక్షత్రం వాళ్ళు ఎవరైతే కనుక ఉంటారో వాళ్ళు ఫస్ట్ మృష్టాన్నం, చక్కగా హ్యాపీగా లగ్జరియస్ ఫుడ్ తింటారు, ధనలాభం ఉంది, చాలా బాగుంటుంది. ఓవరాల్గా ఈ మంత్ అంతా చాలా సౌఖ్యంగా ఉంటారు, చాలా లాభప్రదంగా కూడా ఉంటారు. అయితే రెండు ఛాలెంజెస్లు వీళ్ళకి కనిపిస్తుంది. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వీళ్ళకి మృత్యు భయం, అయ్యో ఏదో అవుతుంది, నేను నాకేదో జరుగుతుంది, నేను చేసే నాకున్న పెద్ద ప్లానింగ్ ఉంది, అదేదో కొలాప్స్ అయిపోతుందేమో అని భయపడే అవకాశం ఎక్కువగా ఉంది, చెడిపోతుందేమోనని. తర్వాత ఈ భయాన్ని తర్వాత నెక్స్ట్ టైం అవుతుందంటే అయ్యో ఇంత బాగా ఉంది ఇది పోతుందేమో, I may be lost, insecurity అని చెప్పేసి అందులో ఫీల్ అవుతాను, నాశనం అని చెప్తూ ఉంటారు అనమాట. ఏదో ఒక విషయంలో వీళ్ళకి అనుకోని విధంగా పని కాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది మూలా నక్షత్రం వారికి. మనకి పూర్వాషాఢ నక్షత్రం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ చక్కగా పార్టీల్లోనూ ఫంక్షన్స్లోనూ ఎంజాయ్ చేస్తారు, చక్కటి ఫుడ్ తింటారు, ధనలాభం ఉంది, ఓవరాల్గా ఈ మంత్ అంతా క్షేమంగా ఉంటుంది, లాభప్రదంగా కూడా ఉంటుంది. కానీ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి మృత్యు భయం ఉంటుంది. నాకేదో అవుతుంది, నాకు హెల్త్ బాగలేదు, లేదంటే నాకు పెద్ద డ్రీమ్స్ ఉన్నాయి, అవన్నీ అవుతాయో లేదో అన్నట్లాంటి ఒక భయంతో కూడిన సంఘటనలు, సిచ్యువేషన్స్ కూడా వీళ్ళకి గడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లాస్ట్లీ మనకి ఈ రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి చక్కగా మృష్ట అన్నం, లగ్జరియస్ ఫుడ్ చక్కగా బాగా తింటారు, పార్టీల్లో ఫంక్షన్కి అటెండ్ అవుతూ ఉంటారు, సౌఖ్యంగా ఉంటుంది. అయితే వీళ్ళకి ఉండే ప్రాబ్లం ఏంటంటేనండి, ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ చాలా లాభప్రదంగా ఉంటుంది. నెక్స్ట్ తర్వాత ఫిఫ్టీన్ డేస్కి ధనంతో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ నైన్త్ మధ్య వీళ్ళు కూడాను మృత్యు భయంతో బాధపడుతూ ఉంటూ అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మృత్యు భయం ఎక్కువగా ఉంది కాబట్టి అమృత మృత్యుంజయ పాశుపత హోమం కనుక చేయించుకోగలిగిన, మృత్యుంజయ జపం చేయించుకోగలిగిన, మృత్యుంజయ హోమం చేయించుకోగలిగిన, అధమ పక్షం వీళ్ళు ఏదైనా సరే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి కనుక ఏదైనా కనుక ఆకు పూజ కానీ ఏదైనా చేయించుకోగలిగితే చాలా బాగుంటుంది.
ఉమ్.
పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు కనకదుర్గమ్మ గుడిని విజిట్ చేసిన, దుర్గాదేవి గుడి విజిట్ చేసిన, దుర్గా సప్తశ్లోకి చేసిన, ఇంకా కొంచెం మేము చేయించుకోగలుగుతాం ఒప్పుకుంది అనుకున్న వాళ్ళు చండీ పారాయణ చేసిన, చండీ హోమం చేసిన వీళ్ళకి చాలా చక్కగా కలిసి వచ్చేస్తుంది పూర్వాషాఢ వాళ్ళకి. ఉత్తరాషాఢ వాళ్ళు గణపతిని గరికతో కనుక పూజిస్తే చాలా బాగుంటుంది. మూలా నక్షత్రం వాళ్ళు వీళ్ళకి స్త్రీల వల్ల ప్రాబ్లం ఉంది కాబట్టి వీళ్ళు లక్ష్మీదేవిని కనుక పూజ చేయగలిగితే చాలా బాగుంటుంది. కుబేర పాశుపత హోమం కానివ్వండి, లేదంటే లక్ష్మీ అష్టలక్ష్మీదేవిని కనుక స్తోత్రం ఉంటుంది, ఇది చదువుకున్న కనుక వీళ్ళకి శుక్రుడి వల్ల స్త్రీల వల్ల కలగాల్సిన లాభాలన్నీ వీళ్ళకి చక్కగా కలుగుతాయి. శుక్రవారాలు కనుక కొంచెం నిష్టగా ఉంటే చాలా బాగుంటుంది వీళ్ళకి.
ఉమ్.
సో ఇది మనకి ధనుసు రాశి వాళ్ళ యొక్క డిసెంబర్ మంత్ ఫలితాలు మనం చెప్పాలి.
ధనుసు రాశి వారి గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సో చూసారు కదండి, ధనుసు రాశి వారికి ఈ డిసెంబర్ నెలంతా కూడా ఎలా ఉండబోతుందో గురువు గారు చాలా చక్కగా వివరించారు. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి గురువు గారికి కాంటాక్ట్ అయితే మీకున్న డౌట్స్ అన్ని కూడా డైరెక్ట్గా మీరే క్లియర్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం గురువు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అంతవరకు సెలవు. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాం.